అధికారులు తమ పశువుల షెడ్డును అక్రమంగా కూల్చివేశారంటూ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి గేదెలు తీసుకొచ్చిన దంపతులు నిరసన తెలిపిన ఘటన భూపాలపల్లి మజూర్ నగర్లో చోటు చేసుకుంది. సింగరేణి ఏరియాకు చెందిన కోరాకుల ఓదేలు, లలిత దంపతులు కొన్నేళ్ల క్రితం గేదెల కోసం ఇంటి ముందు రేకుల షెడ్డు నిర్మించారు. ఇటీవల జాతీయ రహదారి నుంచి సింగరేణి ప్రహరీ వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయి. దీంతో షెడ్డు వేసుకున్న భూమికి సంబంధించిన పత్రాలు చూపించాలని నెల క్రితమే ఓదేలుకు నోటీసులు ఇచ్చామని మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. అయినా అతను స్పందించకపోవడంతో పోలీసుల సమక్షంలోనే షెడ్డును కూల్చివేశామన్నారు. షెడ్డును కూల్చివేయడంతో ఓదేలు, లలిత ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి గేదెలను తీసుకొచ్చి వెంట తెచ్చుకున్న పురుగుల మందుతో ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించారు. అక్కడే ఉన్న పోలీసులు అడ్డుకున్నారు. ఘటనపై విచారణ చేసి చర్యలు తీసుకుంటామని సీఐ నరేష్ కుమార్ తెలిపారు.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం.